పనికి మళ్ళా సైతు కానా. ఒరేయ్, అది పక్కన పెట్టేసి పిల్ల కొత్తూరు కొత్తూరంట్రా.
కస్తూరి వేయలేదా?
మేము వస్తావా?
మేమెత్తు నువ్వెందుకు పనికి మళ్ళా సైతు కానా?
మా అందరూ పెట్టేసింది తట్ట.
జుట్టు బాబా ఉందా?
ఏంటది?
పొలిమరికి వస్తుంది.
పొలిమారు కాదు, పులిమార్కు.
పులి మార్కొత్తూరా?
పులిమారులో
దాని మీద పులి ఏది?
లోపల ఉంది.
లోన్ ఉంది, లోన్ ఉంది.
ఒరే ఆ మచ్చలేంటే బాబా అలాగుందంటే?
ఎండ చూసి ఎలా కాసేస్తున్నా.
ఎండక
ఏడాల చేతన వీడయ్యి
తమలపాకులు.
ఎండకి ఎండిపోకుండా కరోనాకు లోన్ దాసం.
కరోనాకి లోన్ దాసేవా? అమ్మ పనికి మళ్ళా సైతుకునులే.
సీనంటే సీనంట
ఇప్పుడు అది ఎలాగేసుకోవాలి?
కొంటికి తలకుండా వేసుకోవాలి.
కొంటుకు తగలకుండా.
పంటికి తాగకుండా వేసుకోవాలా?
కొంటుకు తగిలితే అయ్యి బాబు,
వేసుకున్న ఫలితం పోద్ది.
ఫలితమైపోద్దా?
ఇప్పుడు ఎలాగేసుకోవాలి అది?
కొంటికి తలకుండా
ఎలాగే
ఎలా వేసుకోవాలి? వేసుకుని చూపించే.
అంటే ఇది మనం
అబ్బా అయ్యి బాబు,
జాగ్రత్త.
ఏ ఒకసారి అంత అలాగే బాబు అన్నా ఏంటి నోరా?
దీన్ని ఎంత ఉందో దాన్ని నోరు చూడు.
కోడి పిల్ల మాత్రం అంత ఉంది.
రేయ్ ఏసైతే
వేసమ్మా అమ్మయ్య. అయ్యి బాబు, పిల్లకేమి ఉడితే పిల్లకేమి ఉడితే మంచిగా నటించా.
అయ్యి బాబులు పిల్లకి ఉడతా. ఒలే పనికి మళ్ళా చేతుకులే మంచి అయ్యో అక్కడ ఉన్నాయి పనికి మళ్ళా చేతులే అక్కడ ఉన్నాయి వెళ్ళి పనికి మళ్ళా చేతి కానీ అమ్మని రావుడు నువ్వు వచ్చి పుట్టిన సైతు కానా?
అబ్బా నల్ల మరి పువ్వు అదిరిపోతుంది.
నువ్వు నడుస్తుంటే నెల అదిరిపోతుంది పనికి మళ్ళా సైతు కానా? ఒలే
జాగ్రత్త ఇంకా సులుకొద్దు.
చాలు
అమ్మ నా సైతు కానా?
లే, ఏమి నీళ్ళయ్యి?
ఇంకో పిజ్జులో నీళ్ళు
లే పనికి మళ్ళా సైతు పిజ్జులో నీళ్ళు వేస్తావా? పిజ్జులో లేదు కొడుకులో పండిన తోడుకుపోతే వేడి నీళ్ళు లేవా? వేడి నీళ్ళు లేవా?
నాకు పోకరా లేదు.
ఏయ్
బోకరా.
ఒలే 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 పోకరా కాదే పనికి మళ్ళా సైతు కానా?
బోక్రా
పోకరా అందులో చేరలేదా?
రా.
ఒలే మార్కండాలమ్మా అన్నం అంటే అన్నం అంటారు.
ఓయ్ అవును
ఈయన సైతు ప్రతి దాని మీద దెబ్బలాటకెళ్తుంది. ఏమేమి వండుతారు?
అవును,
ఒళ్ళు నీది లేకపోతే మా సాయిరామ కొడుకు బోళ్ళు గ్యాసులు ఉన్నాయి, ఏదో గ్యాస్ మీద ఎచ్చ పెట్టురా.
గ్యాస్ ఒకటే కమ్మాడుకో, ఒకటే గ్యాస్ అంటాడు.
ఒకటి గ్యాస్ ఉంది.
అది సిలిండర్ తోటి అర్థం ఏంటి?
ఒరేయ్ ఏం చేయాలి అది?
నోట్లో వేసుకోవాలి మంచి.
వేసేయి.
పట్టించమ్మా.
కావాల్సిన ఉంది పాపం.
అయ్యి బాబులే పిల్లకి ఉడతలేదు, డేరా తీసుకురండి బాబా. ఏ కట్టాబాతల తల్లి బాధ పడిపోయి బాధ పడిపోయి మదరాల్లో నేలారే పొద్ద నేలారే పొద్దు. కట్టాబాతల తల్లి బాధ పడిపోయి బాధ పడిపోయి వెళ్దామమ్మా. ఒరే తల్లి నేను చేయము ఆ తట్టుకుంది కానీ అంతే కదా.
నా ఫోటో అమెరికా దాకా వెళ్తుంది ఈ ఫోటో.
దా క్లాత్ తట్టుకుంది కానీ రామ్మా.
మరి
వెళ్తారా తల్లి నువ్వురమ్మా.
ఈ పక్కన ఉన్నట్టు
దా నేనేం చెయ్యము క్లాత్ తట్టుకుంది కానీ. అయ్యో బాబు.
నేను రానంటే రాను. రెడీ.
అరే గట బాధల తల్లి బాధపడిపోయే బాధపడిపోయే కట బాధల తల్లి బాధపడిపోయే బాధ. చూడండి అమ్మా, లోకానికి దేవుడు భగవంతుడు ఏడుకొండల స్వాములు జన్మిస్తున్నారు కాబట్టి మనకు చిన్నబతులందరూ కూడా భగవంతుడి మీద భారం వేసుకుని ఏకాంతముతో భక్తితో నిష్ఠతో ఒక్కసారి అందరూ కూడా గోవిందనామస్మరణ చేయాలమ్మా. దేవుడు ఎక్కడ బాగా జన్మిస్తున్నారు తల్లి. చిన్న భక్తులందరూ కూడా గోవిందనామస్మరణ చేయాలమ్మా. గోవిందమ్మ మీరు గోవిందంటారు మీ ఊర్లోని, అది మౌన రథం పట్టినట్టు అలాగ చూస్తున్నారు ఇంకా
అనరండి. ఆ మౌన్ రత్మన్.
లేదు లేదు, కిరాయికి ఇచ్చారు కదా మీరు అనుకోమంటారు.
అలాగనుకుంటున్నారమ్మా. అలాగనుకోకూడదు తల్లి. ఒక్క గోవిందనామంలో ఎంతో మోక్షం ఉందమ్మా. నామలో కల్లా గొప్ప నామం ఈ గోవిందనామమేనమ్మా. ఒక్కసారి గోవిందంటే గుడిలోకి వెళ్ళి పేద బ్రాహ్మణుకు గోవింద అర్పిస్తే ఎంతో మోక్షం కలుగుతుందో అంతకన్నా మోక్షం కలుగుతుందమ్మా ఈ గోవిందనామంలో కల్లా.
Hello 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 hello.
నామంలో కల్లా గొప్ప నామం ఈ గోవిందనామేనమ్మా. ఒక్కసారి అందరూ కూడా గోవిందనాలి. ఆ గోవింద శ్రీరామ రామ ఓ రామ రామయ్య. పుట్టేడు ఎంగళ భూలోకములోనమ్మా. పుట్టు మహాతులతోని పులుగులతోని నా ఏడుకొండల వారెక్కన మా భూలోకంలో జన్మించగలనమ్మా. అరవయ్యాల్లో బలాలు గోయన్నారు, అన్నములు బలాలు గోయన్నారా.
ఏడుకొండల వారు కలియుగంలో జన్మించగానేనమ్మా ఉయ్యాల బాలలు అట్టములు బాలలు ఈ గోవిందనామం వెంకన్న పుట్టినప్పుడు పుట్టిందండి.
గోవిందన్నారు, గోవిందన్నారు.
అప్పుడు ఇప్పుడు పెరిగే తప్ప
తరిలో లేదండి.
గోవిందనామం పుట్టుకప్పుడు తరుగు లేదండి. ఎక్కడ పుట్టగానే నారాయణ ఎవయ్యా అయ్యో దొరగా పట్టారా నా మంగ పుట్టిందో మంగమ్మ పుట్టిన మరిగడియాలోని మంగాదులు పుట్టిన మరిగడదో మంగాదులు సిలుగుతున్న ఒక్క మంది జన్మించారటండి. వారు అలాగుండగా అరే ఢిల్లీ ఆ పట్నాన్ని భూమి పుట్టింది ముద్దుగా పుట్టి ఇతరాల తర్వాత ముద్దుగా పుట్టిందని భీమి నాంచారమ్మ. వారు అలా ఉండగా పులి సురేకాల పులి చంద్రకాల పులి పేరమ్మ గర్భములో బాలుడు లేడంట.
చంద్రకళ
వాడు బాలుడే కాదంట భగవంతుడంట. పులి సురేకాల పేరమ్మ గర్భమున బాలుడు కదట వైకుంఠమేలి 60 కోట్ల చివరాశులకి
చంద్రకళ వాడు వచ్చాడంటే భగవంతుడంట. ఆది ఇష్టముత్తమ్మా ఆధార పెట్టి ఆది పురుషుడమ్మా.
వెళ్ళొద్దామా సూరం పిన్ని అలాగాని అకాల తగలసి రొక్కము గాని దేవతరత పట్లాల దిగి వచ్చినారే.
చూసేద్దామే. ఏకే పెళ్ళి ఆ
వచ్చారట.
ఏడుకొండల స్వామివారికి అందసందల పేరు చేస్తున్నారటండి. ఒరే సూర్యకాల ఒరే మన బాబాయ కన్నా ఎంత దాగారే ఎంత దాగాడ కాయల మీద లేడు.
చంద్రకళ
ఒరే సూర్యకాల ఒరే ఏ పూనాయ జలమో బాబాకున్నది ఏ పునా నాలుగు నాన్న చంద్ర బాబాకున్నది.
చంద్రకళ
అలాగే అందరు సందాల పేరు చేశారట. ఎవరు వాహనమెక్కి తల్లి గారు పేరమ్మదేవండి.
వెళ్ళిపోయారు.
వారింట్లో ఉంది 12 సేకుల పరుపు కాయించి ఉయ్యాలేసి ఏడుకొండల స్వామివారిని అలా జాలపడతారు గోయిందా.
ఆ బంగారు పుయ్యాలండి. ఆ
రమ్మా
రండమ్మా,
రావాలి మన ఊళ్ళేరి రమ్మను సంతకాడ ఉన్నాం. ఒక ఐదుగురు రమ్మండి అండి ఇలాగమ్మా, ఐదుగురు రండి తల్లి ఇలాగా
దా వదిన దా
రండమ్మ, పేరెంట్ రండి ఒక ఐదు.
రండి, ఉయ్యాలెట్టుకుందరు కానీ రండి.
వాణిరా రావాలి గమ్ముని.
మన లావరాజు పెట్టింది.
రావే.
పసుపు కుంకుమ తీసుకున్నాను, పసుపు కుంకుమ తీసుకో. రావాలి. అక్షంతలు, పసుపు కుంకుమ.
లావరాజు గారు.
ఏమండి, రా.
కావాలి, ఎక్కడ ఉన్నారు? పైన ఉన్నారు.
డెబ్బై రావాలి. దండి మన ఊళ్ళు రండి, ఐదుగురు.